హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. చాలా మంది అన్న మీరు ట్రయల్ వేసుకుంటూ ఒక వీడియో తీయండి, వీడియో తీయండి అని అడుగుతున్నారు. అందుకని మీకోసం అయితే వీడియో తీస్తున్నాను. ఈ కారు పెద్ద వీడియో కావాలంటే నెక్స్ట్ టైం ఉంటుంది. ఇదే వీడియోలో చూడండి అండి, కారు ఎలా ట్రయల్ వేస్తున్నా ఏందనేది ఒక చిన్న సింపుల్ గా వీడియో అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్క కారు కూడా నేను ట్రయల్ వేసేటప్పుడు, ట్రయల్ వేసిన తర్వాతే కారు వీడియో అయితే తీయటం అయితే జరిగిందండి. సస్పెన్షన్ ఎలా ఉన్నది, అలాగే కారు పికప్ ఎలా ఉన్నది అనేది ట్రయల్ వేసి చూపిస్తున్నానండి మీకు. పికప్ పరంగా కారు నెంబర్ 1 కండిషన్ లో అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ పరంగా కూడా ఈ కారు ఫీలింగ్ ఎలా ఉందంటే కొత్త కారులో కూర్చొని డ్రైవింగ్ చేసే ఫీలింగ్ ఎలా ఉంటుందో అలా అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ పరంగా అలాగే పికప్ పరంగా ఈ కారు చాలా బాగుంది. అలాగే స్టీరింగ్ చూసుకుంటా అండి, నెక్స్ట్ స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ కూడా పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ కారు ట్రయల్ వేయటం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ car selling video, full video అయితే ఇదే వీడియోకి క్లిప్ అయ్యి అటాచ్ అయితే ఉంటది. ఈ కారు ఫుల్ వీడియో అయితే మొత్తం చూసేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai Creta అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ కి వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉన్నాను. గూగుల్ మ్యాప్ లోకి వచ్చేసి మాత్రం ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చింది. ఫ్రెండ్స్, ఈ కారు యూపీ కార్ అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కార్ అయితే మనం ఇవ్వటం అయితే జరిగింది. ఆఫీస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటదండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Hyundai Creta SX variant అండి. Hyundai Creta SX variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 67,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారింది. సెకండ్ ఓనర్ కార్ అండి. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ గానీ తెలంగాణ గానీ ఎవరికైనా అమ్ముతాను.
ఎన్ఓసి ఇస్తానండి. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారు. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ కారుకి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి, కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. 2016లో కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి, ఇంతవరకు బయటకు అయితే తీయలేదండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 18 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫ్లిప్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి. ఫ్లిప్ కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అండి. కారుకు ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని కార్లకు కూడా గీతలు పడితే మాత్రం 1-2 చోట్ల టచ్ అప్ జరుగుతాయి. ఇది ఇండియాలో ఏ కారుకైనా కామన్. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ అండి, ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో యూపీలో కారు మీద యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 7,60,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 7,60,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి 3 నెంబర్స్ మావే అండి. ఆఫీస్ నెంబరు మోయిజ్ది, అలాగే ఆఫీస్ది, అలాగే నా నెంబర్ అయితే ఉంది. ఈ 3 నెంబర్లో ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Hyundai Creta SX variant అండి.
ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్ తో 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. చూడొచ్చు, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు ఒక్కసారి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్ ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఒకసారి సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,791 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రూఫ్ లైట్స్ కానీ అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ మంచి వర్కింగ్ లో ఉంది. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2016లో కారుతో వచ్చినటువంటి స్టెప్నీ టైరు అంతే ఉంది, ఇంతవరకు ఓపెన్ చేయలేదు, 100కి 100% అయితే ఉందండి. అలాగే ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా, చాలా నీట్ గా, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. అలాగే బానెట్ లైనింగ్ అని పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system ఉంది. ఒకసారి ఇంజిన్ యాక్సిలరేటర్, ఒకసారి ఇంజిన్ ఆపు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. ఒకసారి స్టార్ట్ చేయి. చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2016 Hyundai Creta SX variant అండి. 67,000 తిరిగినటువంటి కారు, సెకండ్ ఓనర్ కార్ అండి. రెండు తాళాలు ఉన్నాయి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారుకి అయితే ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 7,60,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.